నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుడు తన మాట ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. నిన్ను లేవనెత్తడానికి, కృంగిన అలసిపోయిన నీ జీవితంలో ఆయన వెలుగు నింపడానికి, మళ్ళా నిన్ను ధైర్యపరచడానికి, మళ్ళా నిన్ను ముందుకు కొనసాగింప చేయడానికి ఈ మాట ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. ఈ మాట తీసుకొని మనం ఆ ప్రకారంగా ఒక మంచి తీర్మానం తీసుకున్నప్పుడు తప్పకుండా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 30వ కీర్తన 2వ వచనం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దేవునికి స్తుతి కలుగును గాక. స్వస్థపరిచే దేవుడు ఎప్పుడంట? మొరపెట్టినప్పుడు. మొరపెట్టగానే నువ్వు నన్ను స్వస్థపరిచావు, నన్ను బాగు చేసావు, నన్ను కట్టావు. ఎప్పుడైతే నేను నీకు మొరపెట్టానో అప్పుడు నన్ను బాగు చేసావు, నన్ను స్వస్థపరిచావు. నేను నీకు మొరపెట్టగానే నా మొరను ఆలకించి నా స్థితినే మార్చేసావని ఇక్కడ దావీదు అంటున్నాడు. ఈరోజు ఏ ఇంట్లో కరువు ఉందో, ఏ ఇంట్లో శాపం ఉందో, ఏ ఇంట్లో సమస్యలు ఉన్నాయో, ఏ ఇంట్లో చీకటి అలుముకుందో మొరపెడితే తప్పకుండా ప్రతి బంధకం నుంచి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ప్రభు నిన్ను ప్రతి విషయంలో విడుదల నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ స్థితినే మార్చబోతున్నాడు. ఇప్పుడు తెలుసా? ఆయనకు మొరపెట్టినప్పుడు ఎవరైతే మోకరించి, అయ్యా నా స్థితి చూడు, నా పరిస్థితిని మార్చవా, నన్ను బాగు చేయవా అని ఎవరైతే మొరపెడతారో వారిని పూర్తిగా మార్చే దేవుడు, వారిని వెలిగించే దేవుడు, వారిని ఆశీర్వదించే దేవుడు, అద్భుత కార్యములన్నీ వారి ఎడల ప్రభు జరిగించే దేవుడు అండి. చూడండి, రక్తస్రావం గల స్త్రీ 12 సంవత్సరాల నుంచి బాధపడతా ఉంది. కానీ ఆమె యేసును గూర్చి వినిందంట. మరి ఎలా వెళ్ళిందో ఆమె వెళ్ళి ఆ గుంపులో ఉన్న యేసయ్యను చెంగును పట్టుకుందండి. 12 సంవత్సరాల నుంచి బాధ ఒకే ఒక్క క్షణంలో పూర్తిగా డిలీట్ అయిపోయింది, పూర్తిగా విడుదల అనుగ్రహించబడింది. ఆ రక్తస్రావం ఆగిపోయిందండి. ఎప్పుడు? ఆమె ఆయన గురించి విని మొరపెట్టుకుంటా వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిందో మరి భయంకరమైన స్థితిలో కూడా మొరపెడతా మొరపెడతా వెళ్ళి ఆ చెంగును పట్టుకున్నప్పుడు అద్భుతమైన విడుదల, అద్భుతమైన స్వస్థత ఆ క్షణంలో ఆ రక్తస్రావం గల స్త్రీకి అనుగ్రహించబడింది. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి బాధ, ఎన్నో సంవత్సరాల నుంచి వేదన, ఎన్నో సంవత్సరాల నుంచి ఏదానికి నువ్వు భయపడుతున్నావు, కలవరపడుతున్నావు. ఎందుకంటే ఇప్పుడు మొరపెట్టు. మొరపెట్టగానే ఆయన బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, విడుదల నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించే దేవుడు. తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కుటుంబం అంతా కలిసి మొరపెట్టండి, తప్పకుండా నీ జీవితాన్ని కళగా మార్చేది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. సర్వాధికారి నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ సమస్యలో ఉన్నారో, ఏ బంధకంలో ఉన్నారో ప్రతి ఒక్కరూ మొరపెట్టగా నువ్వు బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. ఈ అనుభవ జ్ఞానంలోకి ప్రతి ఒక్కరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారిని సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపు, నీ సమాధానంతో నింపు, నీ క్షేమంతో నింపు. ప్రతి దైవజనులను అభిషేకించి వాడుకోండి. ప్రతి సంఘములను దీవించండి. ప్రతి సంఘాల్లో ప్రభావ జనులను అత్యధికంగా నైనా నడిపించి ప్రతి వారికి రక్షణ కలిగించు, ప్రతి వారికి స్వస్థత కలిగించు, ప్రతి వారికి క్షేమాభివృద్ధి కలిగించమని, ఈ బిడ్డలందరినీ నీ కృపలో బహుగా వర్ధిల్లజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.